హలో ఎవ్రీవన్, వచ్చే నెల శ్రావణమాసం స్టార్ట్ అయిపోతుంది కదండి. ఇంకా కరెక్ట్గా చెప్పుకుంటే వారం రోజులు కూడా లేదు. అయితే వరలక్ష్మి వ్రతానికి కానీ మంగళగౌరి వ్రతానికి కానీ లక్ష్మీదేవికి saree డ్రేపింగ్ అనేది చాలామంది కష్టపడుతున్నారు. కానీ నేను చెప్పే ట్రిక్స్తోని కనుక మీరు saree డ్రేపింగ్ చేస్తే 2 మినిట్స్లో అయిపోతుందండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇదైతే నేను బ్లౌజ్ పీస్ కూడా తీయలేదు, అలాగే కట్టేస్తున్నాను అమ్మవారికి. అయితే saree డ్రేపింగ్ అంటే చాలామంది కష్టమేమో అనుకుని చాలామంది అయితే అలా చేయట్లేదు. saree డ్రేపింగ్ చేస్తే అమ్మవారు నిజంగా మనం ఎలా అయితే saree ఇంట్లో కట్టుకుంటామో అలాగే అమ్మవారు కూడా కట్టుకొని వచ్చారా అన్నట్టుగా ఉంటారు. సాక్షాత్తు అమ్మవారే ఇంట్లో నిల్చున్నారా అన్నట్టుగా ఉంటారు. నేనైతే ఇక్కడ ఫ్లోర్ మీద saree పరిచి చూపిస్తున్నాను. మీరైతే ఏదైనా టేబుల్ సాయంతో మీరు ఇట్లాగా saree అనేది హాఫ్ ఫోల్డ్ చేసుకోండి. నేనైతే అంచు కనిపించేలాగా హాఫ్ ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా హాఫ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీరు మొత్తానికి చేతిలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలాగా మొత్తానికి చేతిలో తీసుకుంటే ఈజీగా ఉంటుంది. నేను వీడియోలో అందరికీ అర్థం అవ్వాలని ఇలా చేస్తున్నాను. మీరైతే ఏదైనా టేబుల్ కానీ ఏదన్నా ఒక మ్యాట్ లాంటి దాని మీద కానీ వేసుకొని ఇలా ట్రెప్ చేసుకోండి. అయితే అంచు మాత్రమే కనిపించాలి. అమ్మవారికి ఒక థ్రెడ్ కావాలండి. థ్రెడ్ ఒకటి తీసుకొని దగ్గర పెట్టుకోండి. అలాగే మనం మామూలుగా ఎలా అయితే ఫిల్స్ పోసుకుంటామో కుచ్చిళ్ళు, అలాగే మీకు ఎంతవరకు అయితే కావాలో అంతవరకు కుచ్చిళ్ళు అనేది మీరు జాగ్రత్తగా పట్టుకొని చేయండి. ఎందుకంటే పెద్ద saree కదా, అది కుచ్చిళ్ళు వేయటానికి చాలాగా ఇబ్బంది ఉంటుంది. పవిడి జంగు దగ్గరకు వచ్చిన తర్వాత మీరు పిల్స్ అనేది ఇంకా ఆపేయాలి. ఆపేసి మీరు 2 పినీసులు కూడా దగ్గర పెట్టుకోండి. సేఫ్టీ పెన్స్ తీసుకొని మీరు ఏదైతే ఈ ఫిల్స్ వేసారో ఆ ఫిల్స్ అన్నిటిని ఇంకొకసారి సర్దుకొని పై వైపున ఒక పినీస్ పెట్టేశారంటే మీకు ఫిల్స్ అనేవి సెట్ అయిపోతాయి. ఎక్కడ మీరు శారీని హాఫ్ ఫోల్డ్ చేసి దారాలు కట్టడము అలాంటివి చెప్పట్లేదు, నేను ఈజీ మెథడ్ చెప్తున్నా. శారీని మొత్తానికే పరిచేసి హాఫ్ ఫోల్డ్ చేసి ఇలాగ ఫిల్స్ చేసేసుకోవటం, దానికి పిన్ పెట్టేసుకోవటం అనమాట. ఇలా థ్రెడ్ కట్టేసుకుంటా అమ్మవారికి. థ్రెడ్కి మనం పిన్ అనేది వెనక వైపు నుంచి ఇంకోటి కుచ్చేసి ఇలాగ అమ్మవారికి పెట్టేస్తే saree అనేది సెట్ అయిపోతుంది. తర్వాత ఫిల్స్ అనేవి మంచిగా సెట్ చేసుకోవచ్చు. వెనక వైపు నుంచి మనం పవిడి జంగు తీసేసి అమ్మవారికి తీసుకొని పవిడి జంగు కూడా మంచిగా సన్న కుర్చీలు వేసుకొని చుట్టు తిప్పుకుంటే చాలా మంచిగా నీట్గా అమ్మవారికి saree అనేది డ్రేపింగ్ అయిపోతుంది. నేనైతే చాలా ఈజీగా చెప్పాను. వీడియో ఎక్స్ప్రెషన్ కూడా మంచిగానే చేశాను అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుంది. చాలా అంటే చాలా ఈజీగా చెప్పాను. అలాగే నెక్స్ట్ వీడియోలో కలసం ఎలా తయారు చేసుకోవాలి, కొంతమందికి అమ్మవారి విగ్రహం అనేది ఆనవాయితీ ఉండదు, అలాంటి వాళ్ళు కలశాన్ని అమ్మవారి రూపంలో ఎంచుకుంటారు కదా, వాళ్ళకు కూడా నేను మంచి వీడియో అనేది చేసి పెడతాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా దగ్గర ఉన్న చిన్న ఆర్నమెంట్స్ కూడా అమ్మవారికి అలంకరణగా పెట్టుకుంటున్నాను.
వీడియో అయితే స్టార్టింగ్ బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నా దగ్గర చాలా చాలా మంచి మంచి ఐడియాస్ ఉన్నాయి. మీరు లైక్, సపోర్టు అలాగే సబ్స్క్రైబ్ చేస్తే నేను ముందుకి చాలా మంచి వీడియోస్ తీసుకొస్తానండి. నా దగ్గర ఉన్న జ్యువెలరీస్ అయితే అమ్మవారికి ఇలాగ అలంకరించుకున్నాను. చూసారా ఎంత బాగున్నారు అమ్మవారు, సాక్షాత్తు అమ్మవారే వచ్చి ఉన్నట్టు ఉన్నారు. అదే మనం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు ఇలాగ అలంకరించుకుంటే మనకి ఎంత హ్యాపీగా ఉంటుందో చెప్పలేం కదా. నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, ఇన్నిసార్లు అడుగుతున్నాను. ప్లీజ్ అండి మోటివేట్ చేయండి ఛానల్ని అయితే. Thank you అండి, thank you so much. ఎలా ఉందో అమ్మవారు, బాగా కట్టాను ఆ saree ని, ఇది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే పిన్ టు పిన్ అన్నీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరైతే ఒక 3 పినీసులు అనేవి దగ్గర పెట్టుకోండి, సేఫ్టీ పిన్స్, అంతకు మించి ఏం అవసరం లేదు. ఒక్క saree తోనే మనకి మంచిగా డ్రేపింగ్ అనేది అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో. Thank you అండి ఇప్పుడు వరకు చూసినందుకు అందరికీ.